మెదక్ జిల్లాలో ఉగాది పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. జిల్లా మొత్తంలోని ఆయా మండలాల్లో, గ్రామాల్లో ప్రజలు పండగను ఉగాది పచ్చడి స్వీకరించి దైవదర్శనం చేసుకుని పంచాంగ శ్రవణం గావించారు. ఇదిలా ఉండగా డివిజన్ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలో ఉగాది పర్వదినాన గంగిరెద్దుల వాళ్లు ఓ గంగిరెద్దును అందంగా ముస్తాబు చేసి దాంతో పాటు గంగిరెద్దు నొసటి మీద ఫోన్ పే యాప్ బిళ్ల కూడా అలంకరించారు. ప్రస్తుతం చిల్లర ఇబ్బందుల నేపథ్యంలో ఎవరు చిల్లరను సాకుగా చూపి గంగిరెద్దుకు నాకు డబ్బులు వేయడం లేదని అందుకే ఫోన్ పే యాప్ కూడా వాడుతున్నట్లు గంగిరెద్దు పోషకుడు చెప్పడం చిల్లర సమస్యను చెప్పకనే చెబుతుంది. మారుతున్న కాలానికి మనుషులతో పాటు జంతువులు, అందులో గంగిరెద్దు కూడా ఫోన్ పే యాప్ వాడటం చూసి పలువురు సంతోషంగా ఆశ్చర్యపోవడం కనిపించింది.
పట్టుకున్నారు కాదు నువ్వు.